అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 7. Aditri కోసం ఫ్రూట్స్ తీసుకురమ్మని చెబుతాడు హర్ష. అంతలో అంజలి భయంగా అతని వైపు పరుగున వస్తూ కనిపించగానే అర్జున్ చేతిలో పాపని పెట్టి అంజలి దగ్గరికి వెళ్ళాడు. ఏమైంది అడగకుండానే ఆమె చెయ్యి పట్టి లోపలికి లాక్కెళ్తుంటే అయోమయంగా చూస్తూ ఉంది. లోపల ఏం జరిగిందో సెన్స్ చేసిన హర్ష నేరుగా లాయర్తో మాట్లాడుతున్న సుధీర్ పీక పట్టి గోడకి అదిమాడు. How dare you touch my wife అని రక్తవర్ణంలో మారిన కళ్ళతో ఉరిమి చూస్తూ పట్టు బిగిస్తుంటే అప్పటి వరకు పొగరుగా చూసిన సుధీర్ ఒక్కసారిగా అతడి ఒంట్లో భయం చేరి ఊపిరి ఆడక గింజుకుంటూ ఉన్నాడు. ఇంకొక క్షణంలో ప్రాణం పోతుంది అనగా వెనుక ఉన్న లాయర్ హర్షతో వచ్చిన అలెక్స్ లోపలికి వచ్చి హర్షని ఆపారు. ఇంకొకసారి నీ కన్ను నా పాప, నా వైఫ్, నా ఫ్యామిలీ మీద పడిందంటే నిలువున చీరేస్తా అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి ఆమె చెయ్యి పట్టి బరబరా లాక్కెళ్ళి వాష్రూంలో విసురుగా వదిలి అంజుని బుగ్గలు వత్తిపట్టి గోడకి అదిమాడు. వాడు టచ్ చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు? చాచుపెట్టి కొట్టాలని తెలీదా? వాడి టచ్ అంత బాగుందా అనగానే ఒక్కసారిగా ఆమె కంట్లో నీళ్లు చిమ్మాయి. ఇంకోసారి అమాయకంగా ఉండి నాకు కోపం తెప్పించావంటే అస్సలు బాగోదు అని ఆమెని పైనుండి కింది వరకు స్కాన్ చేస్తుంటే అంత దగ్గరగా ఉన్న హర్షని చూస్తే ఒంట్లో వణుకు పుడుతుంది అంజలికి. అతడి చూపులు గుండెల్లో గుచ్చుతుంటే కళ్ళు కిందకి దించేసింది. ఆమె చీర కొంగు గట్టిగా పట్టుకున్నాడు హర్ష. ఒక్కసారిగా బెదురు చూపులు చూస్తూ చీర జారకుండా గట్టిగా పట్టుకుంది. ఆమె దగ్గరికి వచ్చి చీరని నేను కట్టాలా వైఫీ అన్నాడు కన్నింగ్ లుక్తో చూస్తూ. అతడి మాటలకి ఒక్కసారిగా బిగుసుకుపోయింది అంజు. ఆమె చూపులని ఏమాత్రం లెక్క చేయకుండా చీరని గట్టిగా లాగాడు. ఒక్కసారిగా కళ్ళని బాతుగుడ్లలా చేసి చూస్తూ ఉంది అంజు. ఆమె చీర చెంగు అతడి చేతిలో చిక్కగా అతనికి వచ్చిన రీతిలో చీరని కట్టి బయటకి వచ్చేటప్పుడు ఇలా ఎక్స్పోజ్ చేసే చీరలు కట్టావంటే అక్కడే పాతేస్తా అని ఆమె చేయి పట్టి లాక్కొచ్చి కారులో కుదేశాడు. లోపల ఏం జరిగిందంటే అంజు చీర సెట్ చేసుకోవడానికి వాష్రూమ్ అని వెళ్తుండగా ఆమె వెనకే వెళ్ళాడు సుధీర్. కన్నింగ్ స్మైల్తో చూస్తూ ఆమె వాష్రూమ్ వెళ్ళగానే ఆమె చీర చెంగు పట్టి వెనక్కి లాగాడు. ఆమె అతడికి తగులుతుంది అనగా ఇంచు దూరంలో తనని తాను బ్యాలెన్స్ చేసుకుని సుధీర్ చెంపని చెల్లుమనిపించి don't touch, ఇంకోసారి టచ్ చేశావంటే చంపేస్తా అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి గోడకి అదిమి ఏంటి వాడిని పెళ్లి చేసుకోగానే అంత ధైర్యం వచ్చేసిందా? గుర్తుపెట్టుకో, నీకు 1 మంత్ టైం ఇస్తున్నాను. ఆ టైంలో నువ్వు నా పాపని తీసుకొని నా దగ్గరికి రావాలి. అలా రాలేదనుకో పాపని ఏం చేస్తానో నీ ఊహకు కూడా అందదు అని వార్నింగ్ ఇచ్చి కిల్లింగ్ లుక్తో ఆమెను విసురుగా వదిలి ఈవిల్ స్మైల్తో అక్కడి నుండి వెళ్ళిపోయాడు సుధీర్. ఇక వచ్చిన పనిని మర్చిపోయి హర్ష దగ్గరికి పరిగెత్తింది అంజు. మ్యాటర్ ఏంటో తెలుసుకోకుండానే ఆమె ఎవరి కోసమో అలా భయపడుతుందో సెన్స్ చేసిన హర్ష వెళ్ళి వాడిని చావు అంచుల వరకు తీసుకెళ్లాడు. ఇక అర్జున్ చేతిలో ఉన్న పాపని అంజు చేతిలో పెట్టి ఆమె ఫేస్ చూసిన అర్జున్కి ఏదో జరిగింది అని అర్థమవుతుంటే అతను ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నాడని తనకి చాలా బాధేసింది. అర్జున్ ఫ్రూట్స్ అనగానే అలెక్స్ చేతిలో ఉన్న బాక్స్ తీసి అంజు చేతిలో పెట్టి కార్ స్పీడ్ పెంచాడు. మమ్మ ఎక్కడికెళ్ళావు అని ముద్దుగా అడుగుతుంటే వాష్రూమ్ వెళ్ళాను తల్లి అంటూ బాక్స్ ఓపెన్ చేసి కట్ చేసిన ఫ్రూట్స్ని ఫోర్కుతో పాపకి తినిపిస్తూ ఉంటుంది. పప్పా why are you angry అని బుజ్జిగా అడుగుతుంటే పాప మాటలకి అప్పటి వరకున్న యాంగ్రీనెస్ పోయి పాప వైపు ప్రేమగా చూస్తూ ఆమె బుగ్గ నిమురుతూ నథింగ్ బేటా అని పాపని ఒక చేత్తో దగ్గరికి తీసుకుని తలపై ముద్దు పెడతాడు. అదిత్రి మళ్ళీ అంజు దగ్గరికి చేతులు చాపి ఆమె ఒడిలో కూర్చుంటుంది. Papa is a driving a car mamma, నువ్వే ఎత్తుకో అనింది. ఇంత చిన్నప్పుడే ఎన్ని తెలివితేటలు అని ఆమె మాటలు ముద్దుగా అనిపిస్తుంటే పాపనే తీక్షణంగా చూస్తూ ఉంది అంజు. జుట్టు చెదిరి సరిగ్గా ఫుడ్ లేక పోషణ లేక చాలా చిక్కిపోయి కనిపిస్తుంటే పాపని గుండెలకి అదుముకుంటూ తలపై కిస్ చేసింది. ఆమె హెయిర్ అంతా మెస్సీగా అనిపిస్తుంటే పాప జుట్టుని దగ్గరగా కట్టి ముడిపెట్టింది. వాళ్ళిద్దరి మీద ఓ కన్నేశాడు హర్ష. పాప డ్రెస్ కూడా పాతగా కనిపిస్తుంటే చాలా బాధేసింది అతడికి. అంజు పాపని చూసుకుంటున్న విధానం అతడికి నచ్చి కోపం ఫ్రస్ట్రేషన్ కాస్త తగ్గింది. ఇక సడన్గా కార్ ఆగడంతో అంజలి అదిత్రి తల తిప్పి చూశారు. ఎదురుగా మాల్ కనబడుతుంటే పప్పా ఎక్కడికి తీసుకొచ్చావు అనింది బుజ్జిగా. నీకు ఇష్టమైన ప్లేస్కి తీసుకొచ్చాను బేటా, దిగు అంటూ కార్ దిగాడు హర్ష. అంజు పాపతో పాటు కార్ దిగి హర్ష వెనకాలే వెళ్లారు. హర్ష బాంబేలో పేరు మోపిన బిజినెస్ మ్యాన్ కావడంతో అతన్ని చూడగానే నమస్కారం చేసి చైర్స్ తెచ్చి వేశారు. ఏం తీసుకుంటారు సార్? నో నీడ్ అని చెప్పగానే పాపకి డ్రెస్సెస్ చూపించండి అంటుంది అంజు. ఆ మాటకి తల తిప్పి అంజుని చూశాడు హర్ష. ఓకే మేడం అంటూ పాపకి కావాల్సిన డ్రెస్సెస్ అన్నీ తీసి ఒక్కోటి వేస్తూ ఉంటారు. అదిత్రి బేటా ఒకసారి ఇక్కడ నిలబడతావా, నీకు ఒక్కో డ్రెస్ వేసి చూస్తాను అంటూ పాపని ఫ్లోర్ పైన నిలబెట్టి ఆమెకు లెంత్ కరెక్ట్గా సెట్ అయిందా లేదా అని చూసి సేల్స్ గర్ల్ వేసిన డ్రెస్సెస్లో కొన్ని డ్రెస్సెస్ సెలెక్ట్ చేసి పాపకి ఈ డ్రెస్సెస్ ట్రయల్ చేసి చూడొచ్చా అనింది హర్ష పర్మిషన్ తీసుకుంటూ.
వెళ్ళు అని కళ్ళతోనే సైగ చేశాడు. ఇక పాపని తీసుకుని ట్రయల్ రూమ్కెళ్ళింది అంజు. బేబీ నీకు ఏ డ్రెస్ నచ్చిందో చెప్పు అంటుంటే మిక్కీ మౌస్ బొమ్మ ఉన్న డ్రెస్ చూపించి I like this dress అంటుంది. ఆ మాటకి చిన్నగా నవ్వి తనకు నచ్చిన డ్రెస్ ఫస్ట్ వేసి చూస్తుంది. చాలా ముద్దుగా ఉంటుంది పాప. ఆమెను దగ్గరికి తీసుకొని your so cute అంటూ బుగ్గలపై ముద్దులు కురిపించి అన్ని డ్రెస్సెస్ వేసి చూసి నచ్చిన డ్రెస్సెస్ని తీసుకుని బయటకు వస్తుంది అంజు. ఇక సేల్స్ గర్ల్కి నచ్చిన డ్రెస్సెస్ని ప్యాక్ చేయమని చెప్పి హర్ష కోసం చూస్తుంది. కానీ అక్కడ కనిపించలేదు. అంతలో ఆమె చూపు సడన్గా అటువైపు వెళ్తున్న సూర్య మీద కళ్ళు నిలిచిపోయాయి. సూర్య అంజలి బావ ఆమె వైపే వస్తూ కనిపించడంతో అక్కడ సూర్యని చూసి హర్ష ఏం చేస్తాడో అని భయం పట్టుకుంది ఆమెకి. ఇక కనబడకుండా అటువైపు తిరిగింది. కానీ ఆమె భుజం మీద పడ్డ చేతికి ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని వణుకుతున్న గుండెతో వెనక్కి తిరిగింది అంజు. అంజు అంటూ హత్తుకోబోతుంటే సూర్య గుండెల మీద చేయి పెట్టి ఆపింది. కళ్ళ నీళ్లతో అతన్ని చూస్తూ వద్దు బావా, నేను పరాయిదాన్ని అయిపోయాను, నన్ను ముట్టుకోవద్దు అంటూ వెనక్కి జరుగుతుంటే అలా అనకు అంజు, అమ్మ వాళ్ళు నీ మీద బెంగ పెట్టుకొని తినడం కూడా మానేశారు, ఒక్కసారి అమ్మ నాన్నని కలిసి వెళ్ళు అంటున్న సూర్య మాటలకి కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతుంటే అతన్ని గట్టిగా హత్తుకొని ఏడవాలని ఉన్న ఆమె ఇప్పుడు వేరే వాళ్ళ ప్రాపర్టీ అయిందని ఆ ఆశని కష్టంగా చంపుకుంటూ నన్ను క్షమించు బావా, అమ్మా నాన్నలకి నీకు దూరమైనందుకు అని బాధతో చెబుతుంటే అందులో నీ తప్పేముంది అంజు, అంతా నీ భర్త ఆడిస్తున్న ఆట. అది కాదు బావా, నేను చేసిన ఒక పొరపాటు వల్ల నా జీవితం ఇలా అయిపోయింది. సర్లే నువ్వు వెళ్ళు, ఆయన వస్తే నిన్ను చంపడానికైనా వెనకాడరు, ప్లీజ్ వెళ్ళిపో బావా అని భయపడుతూ చెబుతుంటే భయపడకంజు, అమ్మ వాళ్ళకి ఒక్కసారైనా కాల్ చేసి మాట్లాడు, వీలైతే ఇంటికి వచ్చి వెళ్ళు, చాలా బెంగ పెట్టుకొని అత్తకి ఫీవర్ కూడా వచ్చింది అని చెబుతున్న అతని మాటలకి ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నానని తన కర్మని తనే తిట్టుకుంటూ నా దగ్గర మొబైల్ లేదు బావా అనింది బేలగా. నువ్వేం బాధపడకు, నేనొక మొబైల్ ఇస్తాను, ఎవరికీ తెలియకుండా దాచి ఉంచు, అందులో నుండి అవుట్ గోయింగ్ కాల్స్ తప్ప ఇన్కమింగ్ కాల్స్ రావు, ఓకేనా, టెన్షన్ పడకు, తీసుకో, ఇందులో నా నెంబర్ మావయ్య నెంబర్ సేవ్ చేశాను అని అంజు చేతిలో పెట్టగానే వద్దు బావా, ఆయనకు ఈ విషయం తెలిస్తే చంపినా చంపేస్తారు, అసలు నువ్వేం తప్పు చేశావని ఇంతలా భయపడుతున్నావు, అతన్ని పెళ్లి చేసుకుంటే కన్నవాళ్ళని కూడా వదిలేయాలా, నువ్వు ఊరికే టెన్షన్ పడకుండా అమాయకంగా ఉండకుండా ఇదిగో నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు అత్తయ్యతో మావయ్యతో మాట్లాడు, కాస్త రిలాక్స్ అవుతారు, జాగ్రత్త అని మొబైల్ అంజు చేతిలో పెట్టి ఆమె చేతిని చిన్నగా ప్రెస్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సూర్య.
ఈ మొబైల్ విషయం మన బీస్ట్ బాబుకి తెలిస్తే పాప పరిస్థితి ఏంటి మాస్టారు? తను వెళ్ళిన వైపే చూస్తూ కళ్ళని చిన్నగా ఇంకాస్త పక్కకు తిప్పి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. హర్ష ఆమె వైపే వస్తూ కనిపించాడు. కాళ్ళు చేతులు వణుకుతూ ఉన్నాయి. ఎక్కడ వాళ్ళిద్దరినీ చూశాడో అని. చూస్తే మాత్రం డెఫినెట్గా చంపేస్తాడు. నన్ను చంపినా పర్వాలేదు, సూర్యనేమైనా చేస్తే అంటున్న ఆలోచనలు ఆమె చుట్టూ ముడుతుంటే హర్ష అంజు గుండెల మీద పడుకున్న అదిత్రిని చూసి ప్రేమగా తలని మిరి పాపని అతడి చేతిలోకి తీసుకుని బిల్ సెటిల్ చేసి అంజు చేయి పట్టి లాక్కెళ్తుంటే అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది అంజు. హమ్మయ్య చూడలేదా అని గుండెల మీద చేయి వేసుకుంటూ అతడి వెనకాలెళ్ళింది. అంజు, పాపనెందుకు పడుకోబెట్టావు అన్నాడు. అది నేను పడుకోబెట్టలేదు, తనే పడుకుండిపోయింది. తనని టాయ్స్తో ఆడుకోవాలని తీసుకొస్తే ఇలా పడుకోబెట్టేస్తావా అంటూ అరిచి అదిత్రి బేటా అంటూ మెల్లగా పిలుస్తుంటే I feel sleepy పప్పా అంటుంది స్లీపీ టోన్తో. నీకు ఇష్టమైన టాయ్స్తో ఆడుకోవా మిక్కీ మౌస్ అని చెవిలో చెప్పగానే టక్కున కళ్ళు తెరిచి ఓకే అంటూ అరుస్తుంది. ఇక పాప సంతోషాన్ని కళ్ళ నిండా చూసి మనసు నిండా నింపుకుంటూ అక్క నుండి టాయ్ గ్లోబ్లోకి తీసుకెళ్తాడు. అతడి వెనకాలే ఆమె కూడా. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న అంజు పాప అంటే హర్షకి ఎంత ఇష్టమో అర్థమవుతుంటే ఇద్దరూ కలిసి చెరోపక్క అదిత్రిని ఆడిపిస్తూ ఉంటారు. ఆమె నవ్వులు చూస్తుంటే మనసు కడుపు నిండిపోతుంది అతనికి. తన గురించి ఎన్ని రోజులుగా బాధపడ్డాడో. ఇంకా ఈరోజు పాప అతడి సొంతమైందని చాలా సంతోషంగా అనిపిస్తుంటే పాపకి బోర్ కొట్టే వరకు టాయ్స్తో ఆడిపించి ఆఫ్టర్నూన్ లంచ్ బయటే చేసి అదిత్రికి ఫ్రూట్స్ స్మూత్గా డైజెషన్ అయ్యే ఫుడ్ కర్డ్ రైస్ తినిపించుకొని పాపకి ఇంకా కావాల్సిన థింగ్స్ని టాయ్స్ని తీసుకొని ఇంటికి బయలుదేరారు. వాళ్ళని ఇంటి దగ్గర దింపి హర్ష ఆఫీస్కి బయలుదేరాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.